Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you with open arms.
ఈ rabbit సంవత్సరానికి 6 సార్లు గర్భం దాల్చుతుంది. ఒక్కసారి 6 పిల్లల నుంచి 12 పిల్లల వరకు ఇవి జన్మనిస్తాయి. ఈ విధంగా చూడండి ఒక్కసారి వీటిలో ఎంత లాభం ఉందో మన తెలుగు రాష్ట్రాలలో. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియా తోటి మేము ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఆ బిజినెస్ వివరాలు పూర్తిగా తెలుసుకోవాలంటే మరి ఈ యొక్క వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మరి ఈ యొక్క కుందేళ్ళని మరి ఎక్కడ కొనుగోలు చేయాలి, మరి అవి ఎంతకు లభిస్తాయి, మనం వాటిని ఏ విధంగా ఫార్మింగ్ చేయాలి, మరి అదేవిధంగా వాటితో ఏ విధంగా బిజినెస్ చేయాలనేది పూర్తిగా మీకు ఒక అవగాహన వస్తుంది ఫ్రెండ్స్. మరిగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మరి ఎవరైనా కొత్తవారు నా యొక్క ఛానల్ని చూస్తున్నట్టయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి నా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఇప్పటికి చాలా వరకు చాలా రకాలైనటువంటి బిజినెస్ ఐడియాలు అందించడం జరిగింది. ఒకసారి మరి నా యూట్యూబ్ ఛానల్ని మొత్తం చూసి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి ఫ్రెండ్స్. మరిగా ఈ వ్యాపార విషయానికి వస్తే ఈ కుందేళ్ల వ్యాపారానికి మనకు ఒక 50,000 రూపాయల పెట్టుబడి అయితే అవుతుంది ఫ్రెండ్స్. మరి మనము ఒక 30 పిల్లలతోటి ఈ యొక్క కుందేళ్ళతోటి మన యొక్క వ్యాపారాన్ని అయితే స్టార్ట్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క కుందేళ్ళ పెంపకానికి మన ఇంటి వద్ద ఖాళీ స్థలము ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మరి దాంట్లో షెడ్ వేసేసి మరి ఈ యొక్క ఫార్మింగ్ అనేది కుందేళ్ళ ఫార్మింగ్, rabbit farming అనేది చేయవచ్చు ఫ్రెండ్స్. మరిగా ఇవి కుందేళ్ళు ఎక్కడ దొరుకుతాయి అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఇవి మనకి ఈ ఫార్మింగ్లో మనకి ఏ విధంగా ఇస్తారంటే ఒక 30 కుందేళ్ళను అయితే 50,000 రూపాయలకి 30 కుందేళ్ళని ఇస్తారు ఫ్రెండ్స్. 30 కుందేళ్లతో పాటు మనకి ఒక 3 జాలీలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక జాలీలో 10 కుందేళ్ళు లెక్క 3 జాలీలు ఇస్తారు. 30 కుందేళ్ళకి 3 జాలీలు సరిపోతాయి ఫ్రెండ్స్. మరి ఇవి సంతానోత్పత్తికి గాను వీళ్ళు ఏం చేస్తారంటే ఎలా ఇస్తారంటే ఒక 10 కుందేళ్లలో 3 మేల్ కుందేళ్ళని, 7 ఫిమేల్ కుందేళ్ళని ఇవ్వటం జరుగుతుంది. 30 కుందేళ్ళకు గాను 21 ఫిమేల్ కుందేళ్ళని, మేల్ కుందేళ్ళని 9 అయితే ఇవ్వటం జరుగుతుంది. అవి వాళ్ళు ఇచ్చేటప్పుడే ఆల్రెడీ మెచ్యూర్డ్ అయ్యి మనకి ఇక్కడికి డైరెక్ట్గా మెచ్యూర్డ్ అయినటువంటి కుందేళ్ళనే వాళ్ళు ఇస్తారు ఫ్రెండ్స్. మనము వాటిని డైరెక్ట్గా మనము మన యొక్క ఇంటి వద్ద కానీ మనం మన షెడ్ వద్ద కానీ తీసుకొచ్చుకొని పెట్టినట్టయితే డైరెక్ట్గా ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మరి ఈ యొక్క కుందేళ్ళు 2 నెలలకు ఒకసారి సంతానోత్పత్తి ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి ఇవి 2 నెలలకు ఒకసారి గర్భం అయితే మరి గర్భం దాలుస్తాయి, పిల్లలు ఇస్తాయి పిల్లల్ని. అయితే ఒక్క కాన్పులో ఇవి మ్యాక్సిమం మరి మినిమం ఒక 5 పిల్లల నుంచి 12 పిల్లల వరకు పెట్టే సామర్థ్యం ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్కసారి ఎక్కువ కావచ్చు, ఒక్కొక్కసారి తక్కువ కావచ్చు. మరి ఈ విధంగా 2 నెలలకు ఒకసారి ఒక మినిమం ఒక 6 లెక్కేసుకున్నా కానీ సింపుల్గా మరి సంవత్సరానికైతే వచ్చేసి ఒక కుందేళ్ళు 40 పిల్లల్ని అయితే పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఈ కుందేళ్ళ పెంపకం అనేది మనకి అభివృద్ధి చేసుకోవచ్చు. మరి ఇదే విధంగా తక్కువ పెట్టుబడి ఉంటుంది ఫ్రెండ్స్. మనం తక్కువ పెట్టుబడితో పెట్టుకున్నా కానీ సరిపోతుంది. 50,000 రూపాయలతో మనం స్టార్ట్ చేయవచ్చు. మరి అదేవిధంగా మీకు ఎక్కువగా పెట్టుబడి పెట్టదలుచుకున్నా కానీ మరి ఇంకా ఎక్కువగా తెచ్చుకొని అయితే ఈ యొక్క షెడ్ అనేది వేసుకొని ఈ యొక్క ఫార్మింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి మనకి సేలింగ్ పర్పస్కి వచ్చేసరికి చిన్న పిల్లల నుంచి ఫస్ట్ డే నుంచి 120 డేస్ అంటే 4 నెలల్లో ఇవి మనకి సేల్ చేసుకోవడానికి రెడీ అవుతాయి ఫ్రెండ్స్. ఒక కుందేలు వచ్చేసి 2.5 కేజీలు బరువు అయితే తూకం వస్తుంది ఫ్రెండ్స్. ఇక అప్పటి నుంచి మనం వీటిని సేలింగ్ పర్పస్ లెక్క మనం ఇది వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు ఫ్రెండ్స్. ఈ కుందేలు యొక్క వయసు మరి 8 సంవత్సరాలు కాలం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి 120 డేస్ నుంచి మరి 5 సంవత్సరాల వరకు ప్రతి 2 నెలలకు ఒకసారి సంతానం అనేది ఇవ్వటం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి లాభాల విషయానికి వస్తే చాలా లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఒక్క కుందేలు వచ్చేసి సంవత్సరానికి 40 అని అంటే 21 కుందేళ్ళని మనం తీసుకొచ్చుకొని పెంచినట్లయితే సంవత్సరానికి మరి ఎన్ని పిల్లలు, మరి ఎంత సంతానోత్పత్తి, మరి ఎంత మనకి ఫార్మింగ్ చేస్తామనేది మరి మీరే ఒక అవగాహన తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. మన తెలుగు రాష్ట్రాలలో ఈ కుందేళ్ళ పెంపకం అయితే చాలా తక్కువగా ఉంది ఫ్రెండ్స్. మరి పెద్దగా పోటీ లేదు ఈ యొక్క వ్యాపారానికి. సరైన టైంలో సరైన విధంగా స్పందించి ఈ యొక్క వ్యాపారం చేయటం వల్ల మనం నెంబర్ 1గా విజయం సాధించవచ్చు ఫ్రెండ్స్. మరిగా ఇవి ఎక్కడ దొరుకుతాయంటే కర్ణాటకలో ఒక ప్లేస్లో దొరుకుతాయి. అవి డిస్క్రిప్షన్లో మీకు అతని యొక్క ఫోన్ నెంబరు, ఆ ఫార్మింగ్ యొక్క ఫోన్ నెంబరు వివరాలు అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి. మీరు ఒకవేళ వ్యాపారం చేయాలనుకుంటే లోతుగా అధ్యయనం చేసి ఒకసారి మీరు డైరెక్ట్గా ఆ ఫార్మింగ్ చేసే దగ్గరికి వెళ్ళి పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని ఈ యొక్క వ్యాపారాన్ని స్టార్ట్ చేయటం అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. మరి ఏదో వాళ్ళు చెప్తున్నారు, మేము చెప్తున్నాము, మేము చేస్తున్నాము అనే విధంగా కాకుండా మీరు లోతుగా ఏదైనా వ్యాపారం చేసేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ముందుకు అడుగు వేయాలి ఫ్రెండ్స్. మరిగా ఇది ఫ్రెండ్స్ మరి మీకు నేను ఈరోజు చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్. మరి ఈ యొక్క బిజినెస్ ఐడియా మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి లైకు వల్ల యూట్యూబ్ వారు ఈ వీడియోని మరికొంతమందికి అయితే పంపించడం జరుగుతుంది. వారు కూడా ఈ వీడియోని చూసి మరి ఎవరైనా ఈ యొక్క rabbit farming గురించి తెలుసుకోవాలన్నా మరి వ్యాపారం పెట్టాలనుకున్నా కానీ ఈ వీడియో చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు ఫ్రెండ్స్. అదేవిధంగా మరి మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఎవరైనా కొత్త వారు నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిగా ఉంటాను ఫ్రెండ్స్, రేపు సరికొత్త వీడియోతోటి పూర్తి సమాచారం తెలుసుకొని మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్.